కేజీ 20, కేజీ 20 టమాటా.
11/6/25
కేజీ 20, కేజీ 20.
శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
నా కేజీ 20, 3 కేజీలు 60.
కేజీ 20, 3 కేజీలు 60. మంచి టమాటాలు, యాపిల్ టమాటాలు, సూపర్ టమాటాలు. బీనిస్కాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. ఫిరో వంకాయలు ఎట్లా? కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. టమాటాలు ఎట్లా? బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్
కేజీ 20, కేజీ 20, కేజీ 20, కేజీ
చాందు క్యారెట్ ఎట్లా? కేజీ 40, అర్ధ కేజీ 20 క్యారెట్. బీట్రూట్ కేజీ 50, అర్ధ కేజీ 25 బీట్రూట్. క్యాప్సికమ్
కేజీ 20, కేజీ 20.
60, కేజీ 60, అర్ధ కేజీ 30 క్యాప్సికమ్. దొండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. 11/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.